వాసంతి, వాసంతి, అత్తయ్య, వాసంతి, విజయుడు నీ మందిరానికి రాలేదా? వచ్చారు. వచ్చి వెంటనే వెళ్ళాడా? నా మాతృహృదయ మమకారం నా పుత్రుని మనసు మన ఇంట నిలపలేకపోయింది వాసంతి. నీ ప్రేమ బంధముతోనైనా వాడి మనసు మారి నా ఆశ ఫలిస్తుందని నమ్మాను. అమ్మా, నీవు సామధాన భేదోపాయాలతో వాణ్ణి అనుసరించి నీ నాథుణ్ణి దక్కించుకో అమ్మా.
మహామంత్రి, మీ సలహా అమూల్యమైనది, చాలా సంతోషం. ఆ బాగున్నాయి. మిగతా లేఖలన్నీ ఇలాగే సిద్ధపరచండి.
చిత్తం.
అన్ని రాజ్యాలకు వార్తలు పంపించండి. ఆ విక్రమ, ఏర్పాట్లు ఏమైనవి?
సర్వోత్తములైన వాద్యగాళ్లను నర్తకులను సిద్ధపరచాను ప్రభు.
చాలా సంతోషం. దేవి, ఈ ఆభరణాలు చూడు. ఆ ఏమిటి దేవి విచారంగా ఉన్నావే? మహామంత్రి, ఈ పట్టాభిషేక యత్నాలను వెంటనే ఆపండి.
మహారాజా! స్వామి!
అవును, ఇంత అప్రయోజకునికి అవివేకికి పట్టాభిషేకం ఎందుకు?
ఎవరి మాట్లాడేది?
నేనే నీ తండ్రిని. రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు చెప్పు.
ఓహో, చెప్పవలెనా?
అవును.
అది నా స్వవిషయం, అది విప్పి చెప్పవలసిన ఆవశ్యకత నాకు లేదు.
అలాగా, సరే. నీ వంటి అధిక ప్రసంగికి పట్టాభిషేకం చేసే అవసరం నాకు లేదు, వెళ్ళు.
అంటే మీరు ఆడిన మాటను తప్పుతారన్నమాట.
నీవు నిలుపుకున్నావా నీ మాట? అగ్నిసాక్షిగా పెండ్లాడిన రాకుమారికి సుఖదుఖాలలో సమభాగుణ్ణి కాగలనంటూ, ధర్మార్థ కామమోక్షాలలో సహవాసినవుతానంటూ వాగ్దానమిచ్చి ఆవిడను కన్నీటిలో ముంచివేసేవే, ఈ మహాపాపం నిన్ను కట్టికొడుపదా?
నాన్నగారు!
చెప్పు, ఎవరు వాగ్ద్రోహి?
విజయ, అయిందేదో అయింది, ఇక ముందు సరిగా ఉంటానంటూ మాట ఇయ్యి. చెప్పు విజయ, చెప్పు నాయనా.
సరేనమ్మా.
నా తండ్రి.
రాజరాజేంద్ర, సకల గుణ సాంద్ర, సాహిత్య కౌముదీ చంద్ర, శత్రుమార్తాండ, చండ ప్రచండ, సింహపురి మహాధీశ్వర శ్రీ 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 వీరసింహ సార్వభౌములకు జయీ భవ, విజయీ భవ, దిగ్విజయీ భవ.
సామంతులారా, మహాజనులారా, మీ అందరి ప్రభుసేవా పరాయణతతో నేను ఈ సింహపురి పరిపాలకుడనై ప్రజాసేవ చేసే సౌభాగ్యం లభించింది. నేడు మీ అందరి అంగీకార ప్రకారం నా బాధ్యతలను యువరాజు కుమార విజయసింహునికి అప్పగిస్తున్నాను. నూతన సార్వభౌముణ్ణి మీరెల్లరూ ప్రేమాదరాలతో ఆహ్వానించి సానుకూలంగా సహకరిస్తారని మనఃపూర్వకంగా నమ్ముతున్నాను.
గురుదేవా. విజయసింహ సార్వభౌములకు, విజయసింహ సార్వభౌములకు, విజయసింహ సార్వభౌములకు.
అత్తాయ్ అత్తాయ్,
ఎవరాది?
నేనే నీ అల్లుణ్ణి, బ్రహ్మానందాన్ని. గౌరీ.
ఆ నువ్వట్రా మళ్ళీ వచ్చావా?
వచ్చా, తెచ్చా, చూసుకో. గౌరీ.
అబ్బబ్బో, ఎంతెంత విలువైన వస్త్రాభరణాలు.
గౌరీ.
ఆ చివరికి అంతఃపురానికే కన్నం వేసొచ్చావా?
మైనార్. అత్తాయ్, నేను ఎవరని అనుకుంటున్నావు?
చెల్లబోని చిల్లిగవ్వవు అని.
తిరిగి ఆ మాట అన్నావో భటుల్ని తీసుకొచ్చి ఈ క్షణమే నిన్ను చెరలో తోయిస్తాను. ఇక నుంచి నేను రాజవిదోషకుణ్ణి. గౌరీ.
అవునట్రా బ్రహ్మం?
అందుకనేగా ఇలాంటి విలువైన వస్త్రాభరణాల్ని ఇచ్చి నువ్వు వెళ్ళు, మీ అత్తయ్యకి ఇవ్వు, గౌరిని పెళ్లి చేసుకో. మీ అత్తయ్య ఒప్పుకోకపోతే యమకింకరు లాంటి మన రాజభటుల్ని నీ వెంట తీసుకెళ్ళు అన్నారు మా విజయసింహ మహారాజులు. గౌ,
కొంచెం ఆగబ్బాయి, తొందరపడకు.
తొందరొద్దా? మర్యాదగా ఈ పెళ్లికి ఒప్పుకుని నా వెంట అత్తలాగా వచ్చేదావా, లేదా రాజభటుల చేత చిక్కి చెరలో ఉండేదావా?
అలాగే కాని, నీ ఇష్టం వచ్చినట్టే కాని.
అలాగేనా? నా ఇష్టమేనా? అయితే నేను సిద్ధం. గౌరీ, గౌరీ.
ఏమండి
గౌరీ వచ్చేసాను, ఇచ్చేశాను.
వచ్చేసారా?
అత్తాయ్ నువ్వు ఆగు, గౌరీ నువ్వు సాగు.
బంగారులాంటి బ్రహ్మయ్య బావ, ఆహా ఓహో ఆహా, బంగారులాంటి బ్రహ్మయ్య బావ, ఉందిలే నీ ముందు జాణ, చిందెలే వెన్నెల్లవాన. ఓ
ముచ్చటలు రే మువ్వంకాయ కమ్మగా వండి తినయ్యా, ముచ్చటలు రే మువ్వంకాయ కమ్మగా వండి తినయ్యా, మనసే నేతిగా వేసి వేయించి నేను చేసి తినయ్యా, చూడవయ్య నా చేతి వంట. బంగారు లాంటి బ్రహ్మయ్య బావా ఉందిలే నీ ముందు జాణ, ఇందెలే వెన్నెల వాన. ఓ అనకాపల్లి బెల్లం వేసి పాయసం చేశానయ్యా, అనకాపల్లి బెల్లం వేసి పాయసం చేశానయ్యా, ప్రేమయ్యను పాలను వేసి అమృతంలాగా చేసి తినయ్యా, చూడవయ్య నా చేతి వంట. కొబ్బరి లంక కొబ్బరికాయ ఒప్పట్లు చేశానయ్యా, కొబ్బరి లంక కొబ్బరికాయ ఒప్పట్లు చేశానయ్యా, పలపుల పూర్ణం లోపల దట్టించి దట్టించి పెట్టానయ్యా, చూడవయ్య నా చేతి వంట. బంగారు లాంటి బ్రహ్మయ్య బాబా ఉందిలే నీ ముందు జాణ, ఇందెలే వెన్నెల వాన. ఓ వెన్నెల పందిరి నీడలలోన చక్కని ఊయల వేసి, వెన్నెల పందిరి నీడలలోన చక్కని ఊయల వేసి, హాయిగా నీ ప్రక్క నుండి జోకొట్టి నిన్ను, హాయిగా నీ ప్రక్క నుండి జోకొట్టి నిన్ను లాలింతునయ్యా, చూడవయ్య ఈనాటి హాయి. బంగారు లాంటి బ్రహ్మయ్య బాబా ఉందిలే నీ ముందు జాణ, ఇందెలే వెన్నెల వాన. ఓ.